నాగమల్లేశ్వరి, మాల మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. అదేవిధంగా నాతో పాటు కూర్చున్నటువంటి మాల మహానాడు సభ్యురాలకి, నేను పిలవగానే ఇన్ టైంకి వచ్చి ప్రతిసారి మాకు అండగా నిల్చున్నటువంటి మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఇవాళ ఎలక్షన్ ఫైర్ అంతా రాష్ట్రం అంతా స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి దళితుల మీద ఎనలేని ప్రేమ వస్తుంది. అది నాలుగున్నర సంవత్సరాల్లో ఎవరికి రాదు, కానీ చివరి మూడు నెలల్లో దళితుల మీద చూపిస్తున్నటువంటి ప్రేమ చూస్తుంటే మాత్రం ఎంత కపట రాజకీయాలు చేస్తున్నారు అని అనేది మాత్రం క్లియర్గా తెలిసిపోతుంది. ఏ విధంగా అయితే ఈ రాజకీయాలు పన్నుతున్నటువంటి కుట్రలు, దళితుల మీద చూపిస్తున్నటువంటి కపట కపట ప్రేమలు, ఇవేవి నమ్మే పరిస్థితిలో దళితులైతే లేరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్నో బూటకపు మాటలు చెప్తూ దళితులకి ఎంతో చేస్తానని చెప్పినటువంటి నాయకులు పటాపంచలైపోయి భూస్థాపితమైపోయినటువంటి సిచ్యువేషన్ని మనం చూసాం. ఎందుకంటే ఇరవై తొమ్మిది దళిత నియోజకవర్గాలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఒక్క సీటు మాత్రమే గెలుచుకునే స్థితికి టీడీపీ టీడీపీ పార్టీని పాతాళంలోకి తొక్కినటువంటి చరిత్ర దళితులది. ఏ రోజైనా ఏనాడైనా పార్టీలో రాజకీయంలో విలువలు లేనటువంటి రాజకీయాలు తీసుకొచ్చిన ఏ పార్టీకైనా కూడా నామరూపాలు లేకుండా చేసినటువంటి పరిస్థితి ఇవాళ. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు దళిత ద్రోహి. ఇది గతంలో ఆయనకిచ్చిన రిజల్ట్ను బట్టే నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసినటువంటి విషయం. ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ, ఎస్టీలు ఏడు నియోజకవర్గాలు ఉంటే ఏడు నియోజకవర్గాల్లో ఓడించారు. ఎస్సీలు ఇరవై తొమ్మిది ఉంటే ఇరవై ఎనిమిది స్థానాల్లో వాళ్ళని ఓడించినటువంటి పరిస్థితి. నేనేం చెప్తున్నాను అని అంటే, మాలో మాకు అన్నదమ్ముల్లా ఉన్నటువంటి మాలో మాకు విభజన వర్గీకరణ అనే మాటలు తీసుకొని వచ్చి ఎలక్షన్ టైంలో మాత్రమే మమ్మల్ని గుర్తు చేసుకుంటున్న నాయకులందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మళ్ళీ ఒక ఐదు నిమిషాలు చేస్తాను, చేస్తాను.
ఖబర్దార్, ఏ నాయకుడైనా సరే దళితులకి చేత కాదు, దళితులకి రాజకీయాలు ఎందుకు, దళితులు చట్టసభల్లో మాట్లాడే అవకాశం కల్పించలేను అని మాట్లాడుతున్న ఆలోచన విధానంతో ఉన్న ఏ నాయకుడికైనా సరే గతంలో చరిత్ర చూసుకున్నట్లయితే పార్టీల పరిస్థితి ఏమయ్యాయి, ఎలాంటి గతి పట్టిందనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే మాల మహానాడు నలభై సంవత్సరాల క్రితం రూపుదిద్దినటువంటి పివి రావు గారిని కూడా గుర్రాలతో తొక్కించి అదే మీటింగ్ లో ఒక ఐదు మంది దళితుల్ని చంపినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన నోటితోనే ఆయన ఎవరైనా దళితులుగా పుట్టాలి అనుకుంటారా అని చెప్పినటువంటి ద్రోహి. ఇవాళ మా ఓట్ల కోసం ఆయన పడుతున్న ఆరాటం చూస్తుంటే నాకైతే నవ్వు వస్తుంది. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాల చరిత్ర, నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర అని చెప్పుకొని తిరుగుతున్నటువంటి ఆయన దళితులకి ఏం చేశారు అని అనేది ఒక మాట చెప్పాలి. వాళ్ళు ఏ రోజు దళితులకి ఏమీ చేయలేదు, చెయ్యబోరు. ఎందుకంటే వాళ్ళకి దళితులన్నా పేదలన్నా వాళ్ళ కష్టంలో వాళ్ళ చెమట చుక్క కూడా, వాసన కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. అలాంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఏ రోజు దళితులకి ఒక మంచి స్థానాన్ని కల్పించిన పాపాన పోలేదు ఆయన. చరిత్ర ఒకసారి గమనించుకుంటే తెలుస్తుంది. దళితులన్నా చులకనే, ఆడవాళ్ళన్నా చులకనే, బీదలన్నా చులకనే. ఆ ధోరణితో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా సరే డెఫినెట్ గా వాళ్ళకి సమాధానం చెప్తాం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో.